దేవుని మహాకృపను బట్టి దైవజనుడు అనిల్ గారిని, వారి సంఘాన్ని ప్రభు ప్రేమించి వారి సంఘానికి ప్రభు అనుగ్రహించిన అద్భుతమైన మందిరాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉండే సందర్భంలో ఎల్షదాయ్ మహాదేవుని ప్రార్థనా మందిరాన్ని ప్రతిష్ఠించడానికి గాను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కొన్ని వచనాలు మనము చదువుదాం. సమయం ఎప్పుడు ఆలస్యమైంది కనుక ఒక్క వచనం మాత్రమే మనం చదువుదాం. అవును, ఆది కాండము 28వ అధ్యాయం 17వ వచనం మాత్రం చదువుదాం. 28వ అధ్యాయం 17వ వచనం మాత్రమే.
ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు, ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు.
అది ఎందుకైంది?
ఈ స్థలము ఎంతో భయంకరము.
ఎస్,
ఈ స్థలము ఎంతో భయంకరము. ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు. పరలోకపు గవిని అనుకో.
మన వినికిలో ఎల్షదాయ్ మహాదేవుని మందిరానికి సంబంధించి ఈ వచనము నెరవేరునుగాక. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మహోన్నత దైవమా, మీ శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కృపను బట్టి, ఏర్పాటును బట్టి, సంకల్పాన్ని బట్టి మీ దాసులు అనిల్ గారిని, వారి కుటుంబాన్ని మీరు ఏర్పాటు చేసుకుని గత కొన్ని సంవత్సరాలు ఇస్తున్న మహిమ కలిగిన కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. శూన్యములో సమస్తాన్ని మీరు చేసినట్లే నిరాకారములో, నిస్సహాయతలో, శూన్యహస్తాలలో బిడ్డలు నిలబడినప్పుడు మీరు సమస్తమును మీ చేతుల్లో తీసుకొని కార్యములు ఆరంభించి నేడు మా కనులకు ఆశ్చర్యము కలుగునట్లుగా, మీ కృపామహిమకు కీర్తి కలుగునట్లుగా మీరు నిర్మింపజేసిన అద్భుతమైన మందిరాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పటికే వారికి అనుగ్రహించిన ప్రార్థనా పూర్వకమైన సంఘాన్ని బట్టి స్తోత్రాలు. ఈ సేవను ప్రభు ఆరంభం నుండి మీ చేతిలో తీసుకొని మీరే జరిగిస్తున్నందుకు వందనాలు. ఈ సమయంలో ఈ మందిరము నిశ్చయముగా దేవుని మందిరముగా ఉండాలని, ఇది పరలోకపు గవిని అవ్వాలని నీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తున్నాం. అన్ని జనుల నుండి, పరిసర ప్రాంతాల ప్రజల నుంచి దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అనే సాక్ష్యములు రామని ప్రార్థన చేస్తున్నాను. మీరు అడుగు పెడితేనే లూజు బేతేలుగా మారింది. మీరు అడుగు పెడితేనే మా తండ్రి హోరేబు యెహోవా పరిశుద్ధ పర్వతం అనబడింది. మీరు ఈ స్థలానికి రమ్మని, ఇక్కడ మీ కృపా సింహాసనం వేసుకొని కూర్చోమని, ఇక్కడ ప్రజలతో మాట్లాడమని, అనేకులను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం.
పరలోక ఆశీర్వాదాలు యేసుక్రీస్తు నామములో ప్రకటిస్తున్నాం. కెరూబుల మధ్యలో రెక్కల కింద ఆసీనుడవై ప్రజలతో మాట్లాడక ఇష్టపడే మందిని కోరుకోమని ప్రార్థిస్తున్నా. నీ ప్రజలను దర్శించి దీవించే పాకగా, ప్రజలను తాకి స్వస్థపరిచే సిలోయముగా బెతెస్దాగా దీన్ని మార్చి వచ్చు వారందరినీ మహిమగల మీ రాకడికి సిద్ధపరచగలిగిన పురముగా దీన్ని మార్చమని, ఇది మొదలుకొని మీ నామ ఘనత కొరకు, మీ రాజ్య వ్యాప్తి కొరకు నీ దాసుని వాడుకొని బలమైన కార్యాలు జరగనిమ్మని, మీ చేతులతో మీరు ఈ మందిరాన్ని ప్రతిష్ఠించి మహిమ తెచ్చుకోగలరని యేసు నామములో ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన మందిరం ఉందా? మామూలు మందిరమేనా? ఎల్షద్దై మహాదేవుని మందిరమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ప్రతిష్ఠించి దేవుని చేతులకు అప్పగించుచున్నాము. పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచుందురు. పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచుందుము. త్రియేక దేవ కెరూబులు సెరాపులు నిత్యము ఆరాధించెదరు. పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచుందురు. పరిశుద్ధులు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు ఉందురు. యేసయ్యా, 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 యేసయ్యా.
నిధిని తెరిచి సమస్త వనరులు సమకూర్చి మీరు చేసిన అద్భుతాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేమందరం ఒప్పుకుంటున్నాము నాయన, ఇది మీ దేవుని మందిరమే కానీ వేరొకటి కాదని ఈ సాక్ష్యమును స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఇది పరలోకపు గవినిగా ఉండునుగాకని ప్రార్థన చేస్తున్నాను. ఇందులో అడుగుపెట్టి ప్రతి వారు మహిమకు సిద్ధపడే కృపదయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అతి పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి మందసం మీద మీరు కూర్చొని ప్రజలతో మాట్లాడే ఆ కరుణాపీఠముగా ఈ వేదికని మేము ప్రతిష్ఠిస్తున్నాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసుక్రీస్తు నామములో ఈ వేదికను దేవుడు ప్రజలకు ప్రత్యక్షమే మాట్లాడి కరుణించి కలుసుకొని దీవించే కరుణాపీఠముగా ప్రతిష్ఠిస్తున్నాం. ఇది మొదలుకొని తమ రాకడ వరకు ఈ చోటును ప్రజలకు దర్శనమిచ్చి మాట్లాడి కార్యాలు చేసి నీ దాసుడు నిలబడ్డ ప్రతిసారి బలమైన అభిషేకంతో వాడుకొని మహిమ పొందమని ఈ మందిరాన్ని, కరుణా పీఠాన్ని, జరగాల్సిన సేవని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
నా నిండు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయనకే సమస్త మహిమాత ప్రభావములు కలుగునుగాక, ఆమేన్. మరి అలాగే మా ఆత్మీయ నాయకులు దైవజనులు మరి జెఫన్యా శాస్త్రయ్య గారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. మరి మా కోరికను మన్నించి ఈరోజు డేట్ ఇచ్చి మరి మమ్మల్ని ఈ రీతిగా మన మధ్యకు రావటానికి దేవుడే అవకాశం కల్పించారు. మరి వాస్తవానికి ఇంకో నెల లేట్ అయిద్దేమో అనుకున్నాం, కానీ దేవుడే ఆయన సంకల్పం, ఆయన ఏర్పాటును బట్టి మరి అన్నను మన మధ్యకు నడిపించారు. మరి వారి నాయకత్వంలోనే మేము 2018 నుంచి కొనసాగుతూ ఉన్నాము. మరి IFJ అనే ఒక ఉద్యమం ద్వారా మాకు పరిచయం ఏర్పడి ఆ ఉద్యమంలో ఒక భాగస్వామ్యమై మరి దేశమంతా కూడా, భారతదేశమంతా కూడా ప్రభువు కొరకు సంపాదించబడాలి అని ఒక కన్నీటి ప్రార్థన మేమందరము కలిసి చేస్తూ మరి ఆ IFJకి మరి పెద్దగా ఉండి మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నారు. మరి అన్నను బట్టి దాన్ని బట్టి అన్నకి నిండు వందనాలు. అలాగే మరి వచ్చిన దైవజనులందరికీ కూడా నిండు వందనాలు. మరి మనకు అన్న కొద్ది నిమిషాలు అంటే ఇంకొక ప్రార్థన ఉంది జెఫన్యా అన్నగారికి, ఆయా నంది వెలుగులో IFJ ఉంది. అందువలన కొద్ది నిమిషాలు మనకు వాక్య పరిచర్య చేసి మరి అన్న వెళతారు. రైట్ అన్న చప్పట్లు కొడుతూ అన్న ఆహ్వానిద్దాం.
దేవునికి స్తోత్రం. ప్రభు పేరట మీ అందరికీ నా వందనాలు. వేదిక మీద ఉన్న సేవకులందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ అద్భుతమైన మందిరాన్ని ప్రభు కృపలో పొందుకున్నటువంటి అనిల్ గారికి, వారి కుటుంబానికి, సంఘానికి నేను శుభాకాంక్షలు. Congratulations. May God continue to bless your family. ఐదారు ఫోన్లు ఉన్నాయి, అందులో ఏదో తెలుస్తలేదు. ప్రియులరా, నేను ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించడానికి సేవకులు నన్ను ప్రేమతో అడిగినప్పుడు ఎంతో సంతోషంగా, గౌరవంగా భావించి దీన్ని అంగీకరించడం జరిగింది. అయితే ఒక పూర్తి సమయం కేటాయించగలిగిన పరిస్థితి లేదు కదా, కొంచెం టైం పట్టొచ్చు అన్నప్పుడు వారు, లేదన్నయ్య మీరు ఆలయాన్ని ప్రతిష్ఠించి వెళ్ళిపోండి చాలు, మిగతా కార్యక్రమం మేము జరిగించుకుంటామన్నారు. కనుక ప్రసంగ పరిచర్య, ప్రసంగ సమయం నాది కాదు. అయినా వారు ఒక మాట చెప్పమన్నారు కనుక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇందాక మనం చదువుకున్న వచనంలో ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అన్నాడు కదా. దేన్ని బట్టి అన్నాడు? అక్కడ ఒక నిర్మాణం లేదు, పోనీ సంఘం కూడా లేదు, ఎవ్వరూ లేరు కదా. ఒక మహాభయంకరమైన అరణ్యములో ఒక భయంకరమైన రాత్రి దేవుడు ఆ స్థలములో ఉన్నాడు అనే సంగతిని గమనించి ఆయన్ని కనులారా చూసి ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదన్నాడు. కనుక ఆ సాక్ష్యం ఈ మందిరానికి కూడా దక్కాలి అంటే ఇక్కడ దేవుడు ఉండాలి. దేవుడు ఉంటే తప్ప ఆ సాక్ష్యం రాదు. మందిరం కిక్కిరిసిపోయేంతగా సంఘం నిండిపోయి ఉన్నా, ఎంతో ఉత్సాహభరితమైన కార్యక్రమాలు చాలా ప్లాన్డ్గా చక్కగా చేయగలిగిన, ఒకవేళ దేవుడు దిగి రాకపోతే అది దేవుని మందిరం కానే కాదు. దేవుడు దిగి రావాలి అంటే బైబిల్లో చాలా చిన్న చిన్న చిట్కాలు ఉన్నాయి, విపరీతమైనటువంటి ప్రయాసం ఏం అక్కర్లేదు. 22వ కీర్తన 3వ వచనం ప్రకారం యాకోబు ఇశ్రాయేలుగా మారిన తర్వాత చేసే స్తోత్రాలు దేవునికి ఒక సింహాసనం అవుతాయి. యాకోబుగానే ఉండి బ్రతుకు మారకుండా ఉండి అబద్ధాలతో ఇక్కడ ఒక పేరు, అక్కడ ఒక పేరు, ఇదొక బతుకు, అదొక బతుకు, ఈ వ్యవహారాలతో ఎన్ని స్తోత్రాలు చెప్పినా వ్యర్థమే. యబ్బోకు రేవుకొచ్చి యాకోబు విరవబడి అతడు ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత అతడు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తే అవి దేవునికి ఒక సింహాసనం అవుతాయి. జెకర్యా 2:10 ప్రకారం పరిస్థితులు ఎలా ఉన్నా ఏమున్నా సంతోషంగా ఉండి పాటలు పాడితే దేవుడు అక్కడికి దిగి వస్తాడు.
యెషయా గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం ప్రకారం గడప కమ్ముల పునాదులు అదిరిపోయేలాగా స్తుతి ఆరాధన చేస్తే ప్రభు అక్కడికి వస్తాడు. మత్తయి సువార్త 18:18 ప్రకారం ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రభునామములో ప్రార్థన చేస్తే ప్రభు అక్కడికి దిగి వస్తాడు. మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 46 ప్రకారం, 44 ప్రకారం ఒక రోషము కలిగిన తీవ్రమైన శక్తివంతమైన ప్రార్థనల బలిపీఠాలు కట్టుకుంటే దేవుడు అక్కడికి దిగి వస్తాడు. కనుక ఈ వచనాలన్నీ చూస్తే ఈ స్తుతి అనుభవంలోనికి, ఈ ఆరాధన అనుభవంలోనికి, ఈ సమర్పణలోనికి వస్తేనే దేవుడు అక్కడికి వస్తాడు. దేవుడు వస్తేనే అది దేవుని మందిరం అనబడుతుంది. కాబట్టి ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అనే ఒక సాక్ష్యం ఈ మందిరానికి రావాలని, అంతగా దేవుడు దిగి రావడానికి ఇష్టపడే స్థలంగా ఈ మందిరం ఉండాలని, ఆ రీతిగానే స్థలాన్ని ఇక్కడ జరగాలని నేను కోరుకుంటాను. రెండవది, ఈ దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అనడానికి కారణం, ఆ చోట తరం ఒక వ్యక్తికి ఇక చావు తప్ప పరిష్కారం లేదో అని భయపడి పారిపోతున్న వ్యక్తికి జీవితం మీద మళ్ళీ ఆశలు చిగించేలాగా దైవ దర్శనం కలిగింది. నిరాశలో, శ్రమలో, పోరాటంలో తరవబడుతున్న అనేక మందికి ఒక ధైర్యం, ఆదరణ, బ్రతుకు మీద ఆశ కలిగించే ఓ పరలోక దర్శనం ఇవ్వగలిగే స్థలంగా ఈ మందిరం ఉండాలి. మూడవది, అక్కడ ఒక్కొక్క మెట్టు ఎక్కిపోవడానికి ఒక నిచ్చెన దొరికింది. ఆ నిచ్చెన ఉంటేనే అది దేవుని మందిరం. బైబిల్ గ్రంథంలో నిచ్చెన అంటే ఏమిటి? యోహాను సువార్త 1 చివరి వచనంలో నేనే ఆ నిచ్చెనని యేసుప్రభు చెప్పారు. నేనే అంటే ఏమిటి? ఒక వ్యక్తి మాత్రమే కాదు, వాక్యం. కనుక ఒక ఉపదేశం, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి ప్రజలు మహిమలోకి వెళ్ళేలాగా స్పష్టమైన ఉపదేశం అనే నిచ్చెన ఉంటేనే ఇది దేవుని మందిరం అవుతుంది. ఉపదేశం అంటే మత్తయి అపోస్తలిక 2వ అధ్యాయంలో ఒక ముక్కలో తేల్చేశారు. ఏమండి, 38 నుండి చివరి వరకు ఉన్న 10 వచనాల్లో మీరు మారు మనసు పొందండి, అది ఒక మెట్టు. బాప్తిస్మాన్ని పొందండి, రెండో మెట్టు. పరిశుద్ధాత్మత నింపండి, మూడో మెట్టు. నాలుగో మెట్టు అపోస్తుల వేరుబాటు జీవితం, 5 అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థనా జీవితం, ఉపేక్ష, పరిపూర్ణత. ఈ 10 మెట్లు అపోస్తులకి రెండవ అధ్యాయాలు ఉన్నాయి. ఆ 10 మెట్లు కలగలిసిన దాన్నే నిచ్చెన అంటారు, ఉపదేశం అంటారు. అలాంటి నిచ్చెన ఇక్కడ వేయాలి, ఎక్కడ రాజీ పడిపోకుండా. బాప్తిసం దాకా బాగానే ఉంది, పరిశుద్ధాత్మ దగ్గర తడబడుతున్నారు. పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళు ఏమో వేరుబాటు జీవితాన్ని రారు, లోకస్తుల్లాగానే ఉంటారు. వారి వేషధారణ, వస్త్రధారణ, అలంకరణ ఏ మార్పులు ఉండవు. ఒక్కొక్క మెట్టు ఎక్కి నిచ్చెన కనబడితే పై మెట్టు మీద దేవుడు ఉంటాడు, మహిమలోకి తీసుకుంటాడు. ఈ క్రమాల్లోకి మీరు రావాలి, సంఘాన్ని నడపాలి. ఆ నిచ్చెన ఈ మందిరంలోకి వచ్చిన వారికి దొరకాలి. అప్పుడు అది పరలోక గమనం అవుతుంది. God bless you. Congratulations.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.